రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా అమలాపురం హై స్కూల్ నడిబొడ్డున వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి భారీ గజమాలల అలంకరణ చేసి కేక్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన మాజీ మంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పినేపి విశ్వరూప్. కార్యక్రమంలో బొమ్మి ఇజ్రాయెల్ రెడ్డి, సత్య నాగేంద్రమణి, సత్యనారాయణ, చెల్లబోయిన శ్రీనివాసులు, ఒంటెద్దు వెంకన్న నాయుడు, మట్టపర్తి నాగేంద్ర, నాని, రాజు, కాదర్వలి, భాష, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అక్కడ మా ప్రతినిధి కేజీరావు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది.
చేతులు ఎత్తకండి.
వెనక్కి రావాలి, రావాలి ఇంకా వెనక్కి వెళ్తాం వెళ్తాం అయిపోయిన తర్వాత వెనకాల. ఇంకా వెనక్కి రండి ఒకసారి, వెనక్కి అందరూ వెనక్కి. ఇంకా వెనక్కి రావాలి, రావాలి, రావాలి. చేతి సెల్ తీయండి అవి బాబు, బాబు సెల్ తీయండి సార్.
కాదు, ఆయన పని అయిపోయింది. కాదు, మనోడే మనోడు ఇందాక నుంచి నేను ఎదరా నేను ఎదరా అక్కడే ఉన్నాడు ఫోటోలో పడలేదు.
Okay sir.
సంక్షేమ రథసారథి సుదీర్ఘ పాదయాత్ర ద్వారా రాష్ట్రం మొత్తం పర్యటించి ప్రజల కష్ట సుఖాలు తెచ్చుకుని తద్వారా ఐదు సంవత్సరాల పాటు సంక్షేమాన్ని పరుగులు పట్టించినటువంటి మా ప్రియతమ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా వాడ వాడల జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ప్రజల ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం స్వయంగా చూశారు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తున్నారు, ఈ పాటికి ఆరేడు సంక్షేమ పథకాలు బటన్ ద్వారా ప్రజలకి లబ్ధి చేకూరేవి. ఈరోజు అమ్మఒడి లేదు, ఈరోజు రైతు భరోసా లేదు, ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఈవేళ ఇళ్ల స్థలాలు లేవు. ఏదైతే సూపర్ సిక్స్ అనే అమలు కాని హామీలతో అధికారంలో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పూర్తిగా ప్రజల్ని అదేవిధంగా సూపర్ సిక్స్ని గాలి కుదిలి ఈరోజు మళ్ళీ ప్రజలందరూ కూడా తిరిగి మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారన్న ఆశ ఎదురు చూస్తున్నారు. ఏది ఏమైనప్పుడు కూడా ప్రజాస్వామ్యంలోనూ ఐదు సంవత్సరాల వరకు కూడా ఏదైతే ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారో తప్పనిసరిగా ప్రజా సమస్యల మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా గలమెత్తుతూనే ఉంటాడు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రిగా, శాసన మాజీ శాసనసభ్యుడిగా తప్పనిసరిగా స్థానికంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేస్తాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెడతామని తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. జై.
ఈరోజు ప్రీతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ సంక్షేమ ప్రదాత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారి కుటుంబం వారు నిండు నూరేళ్లు ఆయాసు ఆరోగ్యంతో కలకాలం జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం సుభిక్షంగా ప్రతి ఒక్కరూ సంతోషంగా హ్యాపీగా ఉండేవారు. మరి డిసెంబర్ మాసం వచ్చేటప్పటికీ అమ్మఒడి ద్వారాగా పదిహేను వేల రూపాయలు తీసుకుని ప్రతి కుటుంబంలోనూ కూడా సంతోషంగా క్రిస్మస్ కానీ, జనవరి కానీ, సంక్రాంతి కానీ ఎంతో ఘనంగా జరుపుకునే పరిస్థితి. మరి ఈరోజు ప్రజల్లో అనిశ్చితి నెలకొని ఉంది. ఎవ్వరికి కూడా ఈ ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి ఆర్థిక సహాయం లేదు. అయినప్పటికీ కూడా ప్రజలు ఎందుకు ఈ కూటమికి మేము ఓట్లేసి గెలిపించామని మనసులో బాధపడుతూ పైకి చెప్పుకోవాలనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఏమైనప్పటికీ ఐదు సంవత్సరాల కాలంలో వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ ఆరు నెలల్లోనే పూర్తిగా అన్ని రంగాల్లో విఫలమైంది. ఇచ్చినటువంటి హామీలను కూడా పూర్తిగా విస్మరించి ప్రజల నడ్డి విరిసే పరిస్థితి. విద్యుత్తు మరి విపరీతంగా రేట్లు పెంచడం జరిగింది. అదే సందర్భంలో రైతులకు ఇస్తానటువంటి రైతు భరోసా కానీ, మరైతే అమ్మఒడి తల్లికి వందనం కార్యక్రమం కానీ ఇవ్వకుండా మోసం చేసిందని చెప్పేసి ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. భవిష్యత్తులో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి రెట్టింపు నమ్మకం మరొకసారి కలిగింది. భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేసుకోవటానికి, అదేవిధంగా మా నియోజకవర్గం నుండి మా పార్టీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పినిపే విశ్వరూప్ గారిని మరొక్కసారి ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఎన్నుకోవడానికి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మేము అండగా దండగా ఉంటామని, ఏ విధమైన ఇబ్బందులు పడినా కూడా మేము అండగా నిలబడతామని, వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందుగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా అమలాపురం నియోజకవర్గం నుంచి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని వాడవాడల పండగ వాతావరణంతో ఆ సంక్రాంతి ముందే వచ్చిందన్న విధంగా ఇవాళ జగన్ గారి పుట్టినరోజు వేడుకలు జరుగుతు జరిపించుకుంటున్నారు. అదేవిధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి చేయలేనటువంటి జనం అందరూ కూడా ఇవాళ ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలనే కుతూహలంతో ఇవాళ ప్రజానీకం, అదేవిధంగా మా వైఎస్ఆర్ పార్టీ కేడర్ కూడా ఉర్రూతలూగుతుంది. అంచేత ఇవాళ ఈ సూపర్ సిక్స్ అనే కార్యక్రమం పెట్టి కనీసం ఒక్కటి కూడా అమలు చేయకుండా ఎన్నో మోసపూరితమైన హామీలు ఇచ్చి హామీల్ని తొంగలో దొక్కినటువంటి ఎన్డీఏ కూటమి ఎంతకాలం మనుగడ సాగదని ఈ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మన ముఖ్యమంత్రి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే రోజు తొందరలోనే ఉన్నదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఆ, ఓకే ఓకే.
నాయుడు నాయుడు నాయుడు.
ఓకే. లోగోలు పట్టుకెళ్ళిపోండి.
లేడీస్ అందరూ ఎడతారండి.
ఈ లేడీస్ అందరూ.